jayashankar bhupalpally జిల్లా మొగుళ్ళపల్లి మండలం ఆకినపల్లి నివాసి బండి కిరణ్ 22-7-2025 రోజు బీపీ పెరిగి క్రింద పడి తలకు గాయమయి చికిత్స నిమిత్తం హైదరాబాద్ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ 23-7-2005 రోజున బ్రెయిన్ డెత్ కాగా పుట్టెడు దుఃఖంలో ఉన్న తల్లిదండ్రులు సుదర్శన్ గౌడ్ని జీవన్ దాన్ ప్రభుత్వ సంస్థ వైద్యులు, సిబ్బంది కౌన్సిలింగ్ చేసి అభాగ్యుల రక్షణ నిమిత్తం అవయవ దానం చేసి మృతుని కాలేయం, 2 కిడ్నీలు, ఊపిరితిత్తులు దానం చేయటంతో ఆరుగురికి పునర్జన్మనిచ్చిన వాడయ్యాడు. ఈరోజు దశదిన కార్యక్రమం సందర్భంగా తెలంగాణ నేత్ర అవయవ శరీరదాతల అసోసియేషన్ ఆధ్వర్యంలో వారి ఇంటి యందు సంస్మరణ సభ నిర్వహించి ఆరుగురు అభాగ్యులకు ప్రాణం పోసిన మృతుడి ఆత్మశాంతికై మౌనం పాటించి శ్రద్ధాంజలి అర్పించారు. అవయవదాన త్యాగం చేసిన కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు పెళ్లి ఉపేందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు మునిగాల పద్మ, వరంగల్ జిల్లా అధ్యక్షులు కోన్రెడ్డి మల్లారెడ్డి, హన్మకొండ జిల్లా అధ్యక్షులు పరికిపండ్ల వేణు, bhupalpally జిల్లా అధ్యక్షులు చంద్రమౌళి, కామెడి సతీష్ రెడ్డి, రాష్ట్ర బాధ్యులు పాల్గొని అవగాహన కల్పించారు.